హాయ్ అండి, welcome to RK sarees and dresses. ఇవాళ మీ ముందుకి కంచిపట్టు ఇమిటేషన్ pattu sarees చూపిస్తామండి. ఎందుకంటే ఆ sarees తోటి మీకు మంచి దసరా స్పెషల్గా మంచి మోడల్స్గా తీసుకొచ్చేసామన్నమాట. కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మనకి నోటిఫికేషన్స్ వీడియోస్ కానీ లైవ్ నోటిఫికేషన్స్ కానీ రావాలంటే మీకు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తేనే మీకు ఏవైనా కొత్త వీడియోస్ వస్తాయండి. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. sarees వచ్చేసి కంచి పట్టులోనే ఇమిటేషన్ పట్టు అనమాట. చక్కగా టూ సైడ్ మిడిల్ చక్కగా స్మాల్ బార్డర్ వచ్చేసి ఇదంతా జరీ వీవింగ్ అనమాట. మీకు శారీ మొత్తం చూపించేస్తాను. ఇదంతా కూడా శారీలో ఆల్ ఓవర్గా చక్కగా చెక్స్ డిజైను ఆల్ ఓవర్ డిజైన్గా చాలా హైలైట్గా ఉంటుందండి. చూడండి బార్డర్ మాత్రం ఎంత హైలైట్గా ఉందో, శారీ ఒక సైడ్ నుంచి చూస్తే ఎంత షైనీగా ఉందో, మంచి గుడ్ లుకింగ్. చక్కగా ఫెస్టివల్స్కనే కాదండి, చక్కగా టెంపుల్స్కి కానీ చక్కగా దేనికైనా కూడా మంచి మంచి చిన్న చిన్న ఫంక్షన్స్కి గుడ్ లుకింగ్ వచ్చే sarees అనమాట. అందులో ఇంత తక్కువ కాస్ట్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇది వచ్చేసి స్నఫ్ కలర్ అండి. స్నఫ్ కలర్కి గ్రీన్ కలర్ అనమాట. బార్డర్ చాలా హైలైట్గా ఉంటుంది. ఇవి చక్కగా లెహంగాస్కైనా శారీస్కైనా చక్కగా ఫుల్ ఫ్రాక్స్కైనా క్రాప్ టాప్స్కైనా చాలా లుకింగ్ వస్తాయండి. శారీ మాత్రం ఓవరాల్గా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా స్మూత్గా, చాలా షైనీగా, వెయిట్లెస్గా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, గ్రీన్ కలరు. ఇది మీకు అర్థమవుతుందా? ఇదంతా బ్రొకెట్ స్టైల్ అనమాట. మీకు జరీ వీవింగ్ తోటి అంత షైనీగా ఉందన్నమాట. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది. చూడండి డిజైన్ చూడండి ఎంత హైలైట్గా ఉందో డిజైన్. మీకు గోల్డ్ వీవింగ్ తోటి గ్రీన్ మీద చూసారు కదా, వీవింగ్ తోటి ఎంత బాగుందో, చాలా హైలైట్గా ఉంటుందండి శారీ మాత్రం. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ప్రతి కలర్ కూడా చాలా హైలైట్ కలర్స్ అనమాట. కంచిపట్టు ఇమిటేషన్ పట్టు శారీ అనమాట. చాలా గుడ్ లుకింగ్ sarees. ఎంత మంచి శారీ మనం ఇస్తున్న రీజనబుల్ కాస్ట్ అండి. ఓన్లీ 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 1299 free shipping. 1299 free shipping. చక్కగా బై చేసేసేయండి. చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. మంచి గుడ్ లుకింగ్ sarees. మీకు ఏ శారీ కావాలో మీకు కలర్స్ అనేది కూడా చూపిస్తాను. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు బుక్ చేసుకునే ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ అయితే పెట్టేస్తాము. విత్ ఇన్ 4 డేస్లో మీకు శారీ అనేది డెలివరీ అయిపోతుంది. All over India postal courier available. Colours అయితే చాలా హైలైట్గా ఉంటాయండి. ఇది స్నఫ్ కలర్కి చక్కగా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసి చాలా హైలైట్గా ఉంది కదా. నెక్స్ట్ కలర్స్ కూడా చూపించేస్తాను. ఎంత బాగుందనండి శారీ మాత్రం, చాలా బ్యూటిఫుల్ శారీ. చక్కగా ఎవరు కూడా మిస్ కాకండి. శారీ చూడండి, స్నఫ్ కలర్కి చక్కగా గ్రీన్ కలర్ అనమాట బార్డర్ వచ్చేసి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్కి కనకాంబరం కలర్ అనమాట. మంచి మంచి హైలైట్ sarees అండి. కలర్స్ కాంబినేషన్స్ అయితే ప్రతి శారీ కూడా చాలా సూపర్ ఉంటుంది. మీకు కలర్ వేరియంట్స్ అనేది టిష్యూ మీద మీకు అర్థం కావటం లేదు. ఇది వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. చక్కగా మీరు టిక్ చేసేస్తే స్క్రీన్ మీద నెంబర్కి మీకు వాట్సాప్ చేస్తే మీకు వీడియో కాల్ అయినా చక్కగా మీకు చూపిస్తామండి. ఎందుకంటే మీకు మంచిగా చూపించి మీకు ఇచ్చేస్తాం అనమాట sarees. ఇది వచ్చేసి బచ్చల పండు కలర్ అండి. బచ్చల పండు కలర్కి గ్రీన్ కలర్ అనమాట బార్డర్. నెక్స్ట్ వచ్చేసి పీకాక్ బ్లూకి రాయల్ బ్లూ కలర్ అనమాట బార్డరు. సూపర్ కలర్స్ అండి, అన్నీ కూడా ఎక్సలెంట్గా, ఇవన్నీ కూడా చక్కగా భలే ట్రెండింగ్ అవుతున్న కలర్స్ అనమాట. కాంబినేషన్స్ మాత్రం మళ్ళీ మళ్ళీ రిపీట్గా చాలా సూపర్గా ఉంటున్నాయి. ఇది వచ్చేసి పెసర గ్రీన్కి చక్కగా కనకాంబరం కలర్ అండి. కలర్స్ చూడండి ఎంత హైలైట్గా ఉన్నాయో, చాలా సూపర్ ఉన్నాయి. చక్కగా శారీస్కైనా, లెహంగాస్కైనా, పిల్లలకి లంగా జాకెట్లకైనా, క్రాప్ టాప్స్కైనా, ఫుల్ ఫ్రాక్స్కైనా ఎంత బాగుంటాయి అంటే అంత లుకింగ్ వస్తాయి అన్నమాట. చాలా సూపర్ ఉంటాయండి sarees మాత్రం, ఎవ్వరు మిస్ కాకండి. ఓన్లీ 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా మీకు ఏ శారీ కావాలో చక్కగా టిక్ చేసేసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, దయచేసి అడగకండి. మంచి మంచి sarees, మంచి వీడియోస్ మీకు కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన లైవ్ కూడా ఉంటుంది. మీకు ఆ నోటిఫికేషన్ రావాలన్నా కూడా చక్కగా మీరు చక్కగా సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు వస్తుందండి. మీకు ఈ sarees అన్నీ మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను, ఎందుకంటే అంత బాగున్నాయి అన్నమాట. చాలా సూపర్గా ఉన్నాయి. కలర్స్ని మాత్రం అస్సలు మిస్ కాకండి. చూడండి హైలైట్ కలర్స్ అనమాట, ప్రతి కలర్ కూడా చూడండి కలర్స్ ఎక్సలెంట్ అనమాట. 5 కలర్స్ అనమాట. చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో కలర్స్ అన్నీ కూడా చాలా సూపర్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో చక్కగా టిక్ చేసేసి స్క్రీన్ షాట్ తీసేసేయండి, వాట్సాప్ చేయండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దసరా ఫెస్టివల్ ఆఫర్ ఏంటంటే చక్కగా శారీ బై చేసిన వాళ్ళకి 5% అయితే డిస్కౌంట్ ఉంటుంది. లైవ్లో చెప్పేశాము కాబట్టి మీకు కూడా 5% డిస్కౌంట్ తోటి ఈ sarees ఇచ్చేస్తామండి. 1299 ఫ్రీ షిప్పింగ్, 5% డిస్కౌంట్ కాబట్టి ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.